Nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య మాదిగ ఆధ్వర్యంలో ఫిబ్రవరి నెలలో మాదిగల యుద్ధభేరి తలపెట్టినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదిగలకు రాజకీయ ప్రాధాన్యం కల్పించాలని, వర్గీకరణ చేపట్టాలని, nellore జిల్లా మాదిగలకు నామినేటెడ్ పదవులు కేటాయించాలని, nellore జిల్లాలో మాదిగలకు ఎమ్మెల్యే స్థానం కేటాయించాలని డిమాండ్ చేశారు. దీనికి అనుగుణంగా మాదిగల యుద్ధభేరి నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ముఖ్యంగా nellore జిల్లా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఫిబ్రవరిలో ఎమ్మార్పీఎస్ ఒక భారీ బహిరంగ సభ మరి ఎమ్మార్పీఎస్ వాళ్ళందరూ కూడా పది
కాదు కాదు రండి.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశం రేపు ఫిబ్రవరిలో రేపు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మరి ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో పందిటి సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో మాదిగలకి రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి అన్ని పార్టీలు కూడా బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేసి రేపు జరగబోతుంది. దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీ తరపున మరి ఎస్సీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా మాతంగ కృష్ణ నేను ఉండడం, మరి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాదిగలకే సమానంగా, అదేవిధంగా మా వాళ్ళ సోదరులకి ఇద్దరికి సమానంగా పదవులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేదా ఏదైనా నామినేటెడ్ పదవులు కానీ అన్నీ కూడా సమానంగా ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా మా పార్టీ మా అధిష్ట అధిష్టానం చంద్రబాబు నాయుడు కూడా ఇద్దరికి సమానంగా ఏదైతే ట్వంటీ ఫైవ్ జీవో ఉందో దాని ప్రకారంగా ఇద్దరికి సమానంగా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది.
రెండు సీట్లు కేటాయించాలని, అదేవిధంగా ఎస్సీల్లో ఎమ్మెల్సీలు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందువలన రేపు ఫిబ్రవరిలో nellore జిల్లాలో మాదిగల యుద్ధభేరి మహాసభ జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా విజయవాడ నుంచి స్టేట్ నాయకులు, జాతీయ నాయకులు కూడా వచ్చి మాదిగలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి మాదిగలకి ఏ రాజకీయ పార్టీ మద్దతు పలుకుతుందో ఆ పార్టీకి కూడా మాదిగలందరూ కూడా మద్దతు పలికేదానికి సిద్ధంగా ఉంటారని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగలకి ఏ రాజకీయ పార్టీ కూడా ఈరోజు nellore జిల్లా పరిస్థితిలో ఎత్తుకుంటే మాదిగల సమస్యలు చెప్పుకునేదానికి కానీ, మాదిగలకి ఏదన్నా కష్టం వస్తే చెప్పుకునేదానికి కానీ ఎక్కడ ఒక రాజకీయ ప్రజా ప్రజాప్రతినిధి కానీ, ఎక్కడ ఒక నామినేటెడ్ పదవిలో ఉండే ఒక రాజకీయ నాయకుడు కానీ ఎక్కడ ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ కానీ ఎక్కడ ఉండిన సందర్భాలు కూడా లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. నాలుగు లక్షల పైగా nellore జిల్లాలో మాదిగలు ఉంటే మాదిగలు రాజకీయ ప్రాధాన్యత లేకుండా ఉండటం చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అందువలన రేపు ఫిబ్రవరిలో జరగబోయే మాదిగల యుద్ధభేరి మహాసభకి nellore జిల్లాలో వేలాదిగా వచ్చి మాదిగలందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అందువలన మాదిగల్ని ఇంతకుముందు మాదిగలు వేరు, ఇప్పుడు ఉండే మాదిగలందరూ కూడా రాజకీయ ప్రాధాన్యత గురించి అందరి ఆలోచనలో nellore జిల్లాలో మనకి వాస్తవంగానే nellore జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత లేకుండా అన్ని రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాయి మోసం చేస్తున్నాయి. అందువలన మాదిగలందరం కూడా ఏ పార్టీ అయితే మాదిగలు రాజకీయ పోషిస్తుందో ఆ ఆ పార్టీకి మాదిగలందరూ కట్టుబడి ఉండాలని మనం తెలియజేస్తూ ఉన్నాము. అనే విధంగా జిల్లాలో కానీ, గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ మాదిగలందరూ కూడా కూర్చొని దీని గురించి డిస్కషన్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా nellore జిల్లాలో కంకణం కట్టుకొని మాదిగ వాళ్ళు అన్ని తిరిగి కూడా మాదిగల రాజకీయ ప్రాధాన్యత గురించి, ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడే పార్టీలకే మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. రెండు సీట్లు కేటాయించాలని, అదేవిధంగా ఎస్సీల్లో ఎమ్మెల్సీలు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందువలన రేపు ఫిబ్రవరిలో nellore జిల్లాలో మాదిగల యుద్ధభేరి మహాసభ జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా విజయవాడ నుంచి స్టేట్ నాయకులు, జాతీయ నాయకులు కూడా వచ్చి మాదిగలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి మాదిగలకి ఏ రాజకీయ పార్టీ మద్దతు పలుకుతుందో ఆ పార్టీకి కూడా మాదిగలందరూ కూడా మద్దతు పలికేదానికి సిద్ధంగా ఉంటారని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మాదిగలకి ఏ రాజకీయ పార్టీ కూడా ఈరోజు nellore జిల్లా పరిస్థితిలో ఎత్తుకుంటే మాదిగల సమస్యలు చెప్పుకునేదానికి కానీ, మాదిగలకి ఏదన్నా కష్టం వస్తే చెప్పుకునేదానికి కానీ ఎక్కడ ఒక రాజకీయ ప్రజా ప్రజాప్రతినిధి కానీ, ఎక్కడ ఒక నామినేట్ పదవిలో ఉండే ఒక రాజకీయ నాయకుడు కానీ, ఎక్కడ ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ కానీ ఎక్కడ ఉండిన సందర్భాలు కూడా లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. నాలుగు లక్షల పైగా nellore జిల్లాలో మాదిగలు ఉంటే మాదిగలు రాజకీయ ప్రాధాన్యత లేకుండా ఉండటం చాలా దుర్మార్గమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. అందువలన రేపు ఫిబ్రవరిలో జరగబోయే మాదిగల యుద్ధభేరి మహాసభకి nellore జిల్లాలో వేలాదిగా వచ్చి మాదిగలందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అందువలన మాదిగల్ని ఇంతకుముందు మాదిగలు వేరు, ఇప్పుడు ఉండే మాదిగలందరూ కూడా రాజకీయ ప్రాధాన్యత గురించి అందరి ఆలోచనలో nellore జిల్లాలో మనకి వాస్తవంగానే nellore జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత లేకుండా అన్ని రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాయి మోసం చేస్తున్నాయి. అందువలన మాదిగలందరం కూడా ఏ పార్టీ అయితే మాదిగలు రాజకీయ పోషిస్తుందో ఆ ఆ పార్టీకి మాదిగలందరూ కట్టుబడి ఉండాలని మనం తెలియజేస్తూ ఉన్నాము. అనే విధంగా జిల్లాలో కానీ, గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ మాదిగలందరూ కూడా కూర్చొని దీని గురించి డిస్కషన్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా nellore జిల్లాలో కంకణం కట్టుకొని మాదిగ వాళ్ళు అన్ని తిరిగి కూడా మాదిగల రాజకీయ ప్రాధాన్యత గురించి, ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడే పార్టీలకే మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సుబ్బయ్య గారు వాళ్ళ యొక్క టీం ఏదైతే ఉందో ఒక మంచి డిమాండ్తో రాజకీయ పార్టీల్ని ప్రతినిధుల్ని కలవడం నిజంగా అది శుభపరిణామం అని చెప్పాలి. ఈ యొక్క కమ్యూనిటీలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం వీళ్ళందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చింది. ఆ దిశగా ఏదైతే ఎమ్మార్పీఎస్ గత మూడు దశాబ్దాలుగా డిమాండ్ చేస్తూ వస్తుందో, ఏబిసిడి వర్గీకరణ ఏదైతే ఉందో, మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేసి రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, ముఖ్యంగా చెప్పాలంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో జాతీయ స్థాయిలో ఏ పార్టీ కూడా ఎమ్మార్పీఎస్ వర్గీకరణకి ముందుకు రానటువంటి పరిస్థితులలో ఈ జిల్లాలో ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు కావచ్చు.
మాదిగలకి ప్రాధాన్యత కావాలని చెప్పేసి మీడియా ద్వారా ప్రభుత్వాలకైతేమి, మీడియా ద్వారా మాదిగల మాదిగల్లో ఉన్నటువంటి అన్ని రకాల ఉద్యోగస్తులైతేమి, విద్యార్థులైతేమి అందరికి కూడా మీడియా ద్వారా ఒక విజ్ఞప్తి. ముందుగా మేము ఫిబ్రవరిలో మాదిగల ఐక్యత సభ అని చెప్పేసి పెట్టదలుచుకున్నాం. అలాగే దానికి అన్ని మా మాదిగ సంఘాలైతేమి, మాదిగ రాజకీయ నాయకులైతేమి, విద్యార్థులైతేమి, ఉద్యోగస్తులైతేమి దాంట్లో పాల్గొని అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ప్రభుత్వాల ప్రభుత్వానికి ఆ తర్వాత రాజకీయ పార్టీలందరికీ కూడా మాకు ఈ nellore నియోజకవర్గంలో గతంలో ఉమ్మడి nellore జిల్లాగా ఉన్నప్పుడు రెండు ఎస్సీ నియోజకవర్గాలుని, అలాగే మన nellore జిల్లాలో ఒక నియోజకవర్గం అది కూడా మాదిగలు కేటాయించి ప్రభుత్వాలు వా చేస్తే దానికి మా మాదిగల తరపున మద్దతు ఉంటుంది. ఏ పార్టీ అయితే చేస్తుందో ఆ పార్టీకి మద్దతు ఉంటుంది. అదేవిధంగా ఈ మాదిగల సభ జరుపబడును, అందరూ కూడా వచ్చి సభని జయప్రదం చేయవలసిందిగా మాదిగలకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.